ప్రతిపక్షం ఖచ్చితంగా అధికార పక్షానికి ఎప్పుడూ టార్గెట్. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఆ లిస్ట్లో ఉంది ఖచ్చితంగా. కొన్ని కొన్ని సందర్భాలు ఇప్పుడు దసరా వచ్చినప్పుడు Jagan ఎందుకు అక్కడికి వెళ్ళలేదు, అమ్మవారి గుడికి ఎందుకు వెళ్ళలేదు, ఎందుకు దర్శనం చేసుకోలేదు, ఎందుకు పట్టు వస్త్రాలు, ఇలాగ కొన్ని కొన్ని సమర్పించాలి, ఇలా కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు తుఫాను విషయంలో కూడా అయితే ప్రతిపక్షంలో ఉంటే ఏంటి, ఎన్నికలకు ముందు సారీ తుఫానుకు ముందు ఎందుకు మానిటరింగ్ చేసుకోలేకపోయారు, ఎందుకు ప్రజలకి మేము అండగా ఉంటామని ఎందుకు భరోసా కల్పించలేకపోయారు, ఎందుకు వెళ్ళి బెంగళూరులో కూర్చున్నారు? ఈ ప్రశ్నలు అయితే రేజ్ చేశారు, ఇప్పటికీ రేజ్ చేస్తున్నారు. ఇప్పుడైతే ఆయన హుటాహుటిన వచ్చారు, కూర్చున్నారు, రేపు ప్రజల్లోకి వెళ్ళి పరామర్శ చేసుకుంటాం అనుకున్నారు. కానీ ప్రతిపక్షం అయితే చేయకూడదా ఇవన్నీ? ప్రతిపక్షం అయితే దూరంగా ఉండాలి. ప్రతిపక్షంలో ఉన్నా సరే వైసీపీకి సంబంధించిన నాయకులు కొన్ని కొన్ని చోట్ల వాళ్ళు ఉన్నారు, అలర్ట్ అయ్యారు. ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని చోట్ల సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో అక్కడ ఏమైనా జరిగితే వాళ్ళు వెళ్ళి పరామర్శిస్తున్నారు. కాకపోతే ముందు మానిటరింగ్ చేసే విషయంలో Jagan ఇక్కడ ఉండి అంతా మానిటరింగ్ చేసి ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి మొత్తం మా టీం ఎంతమంది ఉన్నారు, వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ ప్రజల దగ్గరికి వెళ్ళండి, అప్రమత్తంగా ఉండండి, వాళ్ళకి భరోసా కల్పించండి, అవసరమైతే వైసీపీ తరపున కూడా కొన్ని పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయండి, అక్కడ కూడా తీర ప్రాంత వాసులు అక్కడికి తరలించండి. ఇవన్నీ ఎందుకు చేయకూడదు ప్రతిపక్షం అయితే? ఇప్పుడు ఇదే ఒక ప్రశ్న రేజ్ అవుతుంది. ఎందుకు ఆయన అధికారంలో ఉంటేనే మానిటరింగ్ చేస్తారా? ఓకే, అధికార పక్షం చేయాల్సింది ప్రభుత్వం చేయాల్సింది ప్రభుత్వం చేస్తుంది, కానీ ప్రతిపక్షంలో ఉన్నది కూడా చేయాలి కదా. మొన్న కూడా ఇక్కడ విజయవాడలో ఆ వరదలు వచ్చినప్పుడు అజిత్ సింగ్ నగర్ ఇవన్నీ మొత్తం వరదలతో మునిగిపోయినప్పుడు వాళ్ళు ప్రభుత్వానికి ఇవ్వాల్సిన చెక్ ఏదైతే ఉందో అది నేరుగా వాళ్ళకి ఇచ్చామని చెప్పుకొచ్చారు. అప్పుడు కూడా అప్పుడు కూడా ఈ విమర్శలు ఎదుర్కొన్నారు. ఓకే, అది ఏంటనేది సెకండరీ, ఆ పక్కన పెడదాం. కానీ ఇప్పుడు తుఫాన్ వస్తుందని తెలుసు, ఇప్పుడు వరదలు అనేది చెప్పి రావు, కానీ తుఫాను ముందు నుంచి అలర్ట్ ఉంటుంది, రెండు మూడు రోజుల నుంచి అలర్ట్ చేస్తుంది భారత వాతావరణ విభాగం అంత మొత్తం అలర్ట్ చేసుకుంటూ వచ్చింది. అలాంటప్పుడు వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నా సరే ఎందుకు మానిటరింగ్ చేసుకోకూడదు, ఎందుకు అలర్ట్ అవ్వకూడదు, ఎందుకు వాళ్ళ మాజీ మంత్రులు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కానీ నాయకులను కానీ ఎందుకు రంగంలో దింపలేకపోయారు? ఈ ప్రశ్న అయితే ఇప్పుడు ఖచ్చితంగా Jagan ముందుంది. దీనికి ఏం సమాధానం చెప్తారనేది ఓకే, అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు పరామర్శ చేయడం, వాళ్ళకి అండగా ఉండడం, ప్రభుత్వాన్ని నిలదీయడం, ఇవన్నీ కామన్గా జరుగుతూ ఉంటాయి. కానీ ప్రతిపక్ష పాత్ర అనేది ఇలాంటి సందర్భంలో ఇలాంటి విపత్తులు సంభవించినప్పుడు ఎందుకు సైలెంట్గా ఉన్నారు, ఎందుకు మానిటరింగ్ చేసుకోలేకపోయారు, ఎందుకు ఈయన ఎక్కడుండి ఎక్కడో బెంగళూరులో కూర్చోకుండా తాడేపల్లిలో ఉండి ఎందుకు కింది స్థాయిలో ఉన్న నాయకులందరినీ పరుగులు పెట్టించలేకపోయారనే ప్రశ్న అయితే ఇప్పుడు వినిపిస్తోంది.